Big boss season 9 top voting ఆర్డర్లో ఓటింగ్ ఎవరికి ఎక్కువ పడుతున్నాయి అనే దాని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియో చూసేవాళ్ళు ఫస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చెప్పాలంటే మనకు తెలిసిన విషయమే, కళ్యాణ్ పడాల టాప్ ఓటింగ్ పడుతున్నాయి. ఆయనకు మిస్డ్ కాల్స్, ఇంకా ఓవర్సీస్లో కూడా కలెక్షన్స్ లెక్క ఓవర్సీస్లో ఓటింగ్ పడుతున్నాయి. ఇంకా ఇంటర్నేషనల్ కాల్స్ కూడా వచ్చేస్తున్నాయంట. ఇంకా డిస్నీ ప్లస్ హాట్స్టార్లో హ్యాష్ ట్యాగ్ నెంబర్ 1గా కళ్యాణ్ పడాల ఉన్నారు. సో దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, తనూజని కూడా డామినేట్ చేసి కళ్యాణ్ పడాల జై జవాన్ జై కిసాన్ తెలుసు కదా. పల్లవి ప్రశాంత్ సీజన్ 7లో జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో గెలిచాడు. సో అందులో మొదటి అక్షరం జై జవాన్. ఇదే మన లాజిక్. జై జవాన్ అంటే ఎవరు కాదు, మన కళ్యాణ్ పడాలనే. సో జవాన్ కాబట్టి ఆయనకు దాదాపుగా విన్ అయ్యే అవకాశం 100కి 100% ఉంది. సో ఇది ఒక్క రీజన్ చాలు నా అభిప్రాయం. ఇంకా మీలో చాలామందికి డౌట్స్ ఉండొచ్చు, ఎందుకు ఇలా చెప్తా అని చెప్పి. సో మొత్తానికి అయితే ఇది నా అభిప్రాయం. కళ్యాణ్ పడాల విన్ అవుతాడు, లేకపోతే ఈ ఛానల్ డిలీట్ చేస్తాను, కామెంట్ రాసుకోండి. ఈ ఛానల్ డిలీట్ అయిపోతే ఖచ్చితంగా కళ్యాణ్ పడాల winner, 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 chicken dinner.